స్టీమ్ ఇంజన్ సినిమాల్లో చూడటమే కానీ ఎప్పుడు ప్రయాణించి ఉండరు కదా. ఇప్పుడు ఆ అవకాశం రాబోతోంది. ఎస్, పర్యాటకుల కోసం డార్జిలింగ్లో త్వరలో 130 ఏళ్ల నాటి స్టీమ్ ఇంజన్ సేవలను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. సో ఇందులో భాగంగానే ఈ స్టీమ్ ఇంజన్ను ఈ నెలలో ఢిల్లీలోని రైల్వే మ్యూజియం నుండి తీసుకురాబోతున్నారు. దసరా సెలవుల నేపథ్యంలో అధికంగా వచ్చే ప్రయాణికులకు కొత్త అనుభూతిని మిగిల్చేందుకు కూడా ఇది ఉపయోగపడబోతోంది. సో దీన్ని పట్టాలెక్కించి ఏర్పాట్లు చేస్తున్నారు. పురాతన రైలు ఇంజన్ను తీసుకురావడానికి ఇప్పటికే కేంద్రం నుండి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అండ్ ఢిల్లీ నుండి తీసుకొచ్చిన తర్వాత పర్యాటకులు ప్రయాణించడానికి వీలుగా అనుగుణంగా పునరుద్ధరించి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ స్టీమ్ ఇంజన్ను 1881లో స్కాట్లాండ్లోని గ్లాస్గోలోని అట్లాస్ వర్క్ షాప్లో షాప్ స్టీవర్డ్ అండ్ కంపెనీ రూపొందించింది. సో మొదట దీన్ని కొన్నేళ్ల పాటు హిమాచల్ ప్రదేశ్లో నడిపించారు. ఆ తర్వాత డార్జిలింగ్కు పంపించారు. 1999లో రైల్వే బోర్డు దీన్ని ప్రదర్శన కోసం ఢిల్లీకి తరలించింది. 2022లో అక్కడి నుండి దీన్ని ఢిల్లీలోని జాతీయ రైల్వే మ్యూజియంలో ప్రదర్శనకు ఉంచారు. స్టీమ్ ఇంజన్ లో ప్రయాణం చేసే అనుభూతిని పొందాలనుకునే వాళ్ళకి ఇదో మంచి అవకాశం.